శ్రీ స్వామి ఓం గజాననం భూతగణాది సేవితం కపిత్వజంబో ఫలసార భక్షితం ఉమాసుతం శోక వినాశ కారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః.
ఓం స్వామి ఓం హరిహర సుతనే ఓం ఆపద్ బాంధవనే ఓం అనాథ రక్షకనే ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే ఓం అన్నదాన ప్రభువే.
స్వామియే అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం.
నాయకుడు.
చాలా తక్కువ.
స్వామి శరణం అయ్యప్పలు. ఈరోజు మనకు భిక్షదాతలుగా బత్తూరు రమేష్, సాయినగర్, ఆయన టీచరు, ఆయన సతీమణి లలిత గారు, వారి కుమారులు ప్రణయ్ తేజ, సాత్విక్, మనోజ్ కుమారు, రంజిత్ కుమార్, వీరు ఈరోజు మనకు భిక్షదాతలుగా వ్యవహరిస్తున్నారు. వారు వారి కుటుంబ సభ్యులందరూ సుఖశాంతులతో అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని కోరుకుంటూ స్వామియే అన్నదాన ప్రభువే అయ్యప్ప దైవమే పదినెట్టాంబడియే స్వామియే. స్వాములు, అదేవిధంగా ఈ రోజుతో మనకు ఒక మాసం వరకు పూర్తయింది, అంటే కార్తీక మాసం. ఈ రోజుతో భిక్ష ఇక్కడితో ఈ మన యొక్క ఆంజనేయ స్వామి దేవస్థానంలో సమాప్తి చేస్తున్నాం ఈ రోజుతో. దీనికి సంబంధించి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన ప్రతి ఒక్కరికి శిరసు ఉంచి అయ్యప్ప తరపున అందరికీ పాదాభివందనాలు తెలుపుకుంటాం. దాంట్లో చిన్నపాటి సహాయం చేసిన ఉంటున్నారు, పెద్దపాటి సహాయం చేసిన ఉంటున్నారు, అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. స్వామి.
ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే, శ్రీ స్వామి స్వామి.